Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో రాసి ఉసిరికాయలతో ముక్కల ఆవకాయని ఎలా చేయాలో చూపించబోతున్నాను. అలానే ఈ ముక్కల ఆవకాయ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా కరెక్ట్ కొలతలతో పెట్టారంటే సంవత్సరం పైనే నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ డబ్బా కొలతలతో అలానే కేజీ కొలతలతో ఎలా చేయాలో చూపిస్తాను. కొంతమంది అయితే ఉసిరికాయల్ని కాయలు కాయలుగానే ఆవకాయ పెడుతూ ఉంటారు కదండి. కానీ ఇలా ముక్కలు చేసి ఆవకాయ పెడితే రుచి చాలా బాగుంటుంది. పెరుగన్నంలో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ముక్కలు వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి గింజలు లేకుండా ఇలా ముక్కలు ముక్కలుగా వేసి పెడితే కూడా ఇష్టంగా తినేసేస్తారు. ఇలా ఉసిరికాయ ముక్కలు ఆవకాయ వేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అలానే మనకి పెరుగన్నంలో కాయలు కాయలుగా కాకుండా ఇలా మనకు కావాల్సిన ముక్కలు వేసుకుని నంచుని తింటే ఇంకా రుచిగా ఉంటుంది. ఇలా కరెక్ట్ కొలతలతో మీరు కూడా ఉసిరి ఆవకాయని మంచి టేస్టీగా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఉసిరికాయ ముక్కల ఆవకాయని ఎలా చేయాలో చూసేద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా నేను ఇక్కడ ఉసిరికాయ ముక్కల ఆవకాయ కోసం రాతి ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇలా కొంచెం పెద్ద సైజు వేరుకొని తీసుకుంటే బాగుంటుంది. పెద్ద సైజు కాయలైతే మనకి ముక్కలు అనేవి పెద్ద సైజుగా వస్తాయి. చిన్న సైజు అయితే చిన్న చిన్న ముక్కలుగా వస్తాయి, అస్సలు బాగోదు. నేను ఇక్కడ ఇప్పుడు కేజీ ఉసిరికాయల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కేజీ ఉసిరికాయల్ని డబ్బా కొలతలతో కూడా చూపించబోతున్నాను. నేను తీసుకున్న ఈ డబ్బా మనం ఇంట్లో పాల డబ్బా అంటాం కదండి, బియ్యం కొలుచుకునే డబ్బా, ఆ డబ్బాతో కొలుస్తున్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని డబ్బా కొలతలతో ఇలా డబ్బా నిండుగా వచ్చే విధంగా ఉసిరికాయలను కొలుచుకోవాలి. నేను ఇక్కడ ఒక డబ్బా నిండుగా వేసానండి. అలానే మరొక డబ్బాని ఇక్కడ 2 డబ్బాలు వేసాను. ఇలా ముక్కలుగా ఆవకాయ పెట్టుకుంటే మనకి తినేటప్పుడు కాయలు వేస్ట్ అవ్వకుండా ఉంటాయండి. మనకు కావాల్సిన ముక్కలు వేసుకొని తినచ్చు. ఇప్పుడు మొత్తం 3 డబ్బాలు వేసానండి. మళ్ళీ 4 డబ్బా నిండుగా ఇలా ఉసిరికాయలు మొత్తం వేసేసుకున్నాను. మొత్తం నాకు ఇక్కడ 4 డబ్బాల ఉసిరికాయలు అయినాయి. కేజీ ఉసిరికాయలు కొలుచుకుంటే మనకి 4 డబ్బాలు, ఈ డబ్బాతో 4 డబ్బాల ఉసిరికాయలు అయినాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తీసుకుందాము. ఒక వెడల్పాటి బౌల్లోకి నీళ్లు తీసేసుకొని అందులో ఉసిరికాయలు మొత్తం వేసేసుకొని ఒక్కొక్క ఉసిరికాయని తీసుకొని పైన ఉన్న మట్టి డాగ్ కానీ ఏమైనా ఉంటే శుభ్రంగా ఇలా చేత్తో రుద్దుకుంటూ మనం ఉసిరికాయలను కడుక్కోవాలి. ఉసిరికాయలన్నీ ఇలా శుభ్రంగా కడిగేసేసుకున్నాక ఒక వేరొక ప్లేట్ తీసేసుకొని ఇప్పుడు ఒక్కొక్క ఉసిరికాయని తీసుకొని పొడి క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో వేసేసి శుభ్రంగా తడి లేకుండా బాగా పొడిగా అయ్యేంత వరకు ఇలా తుడుచుకోవాలి. అస్సలు తడి అనేది ఉండకూడదండి. తడి ఉంటే పచ్చడి అనేది పాడవుతుంది. ఇలా అన్ని ఉసిరికాయల్ని ఒక్కొక్కటి తీసుకొని శుభ్రంగా పొడి క్లాత్తో తుడిచేసేసుకొని వేరొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఉసిరికాయల్ని తుడిచేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నింటినీ ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక అరగంట పాటు ఉసిరికాయల్ని ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకొని ఇప్పుడు ఈ కడాయిలో మనం ఇందాక ఉసిరికాయల్ని ఏ డబ్బాతో అయితే కొలుచుకున్నామో అదే డబ్బాతో ఒక డబ్బా శనగ నూనె వేసుకోవాలి. మీరు ఏ నూనె కావాలంటే ఆ నూనె అయినా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ శనగ నూనె వేసుకుంటున్నాను. శనగ నూనె కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇప్పుడు ఒక్కొక్క ఉసిరికాయని తీసుకొని ఇక్కడ నేను చూపించే విధంగా చాకుతో ఘాటులాగా పెట్టుకోవాలి.
అలానే ఉసిరికాయకి గీతలు గీతలుగా ఉంటుంది కదండి, ఇలా గీతల మధ్యలో మనం లైన్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకోవటం వల్ల అంటే నూనెలో వేసిన తర్వాత మనం వేయించుకునేటప్పుడు ఉసిరికాయలు అనేవి పేలకుండా ఉంటాయి. ఇలానే అన్ని ఉసిరికాయల్ని మధ్యలో ఘాట్లు పెట్టేసేసుకొని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మాడిపోతాయి. అలానే మనం పచ్చళ్ళు పెట్టేటప్పుడు గిన్నెలైనా గరిటెలైనా ఏవైనా సరే తడి లేకుండా శుభ్రంగా తుడిచి తీసుకోవాలి. ఇప్పుడు నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇవి కొద్దిగా రంగు మారేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనం ఘాట్లు పెట్టకుండా వేసామంటే ఇవి పేలిపోతాయండి. అందుకని మనం ఘాట్లు పెట్టుకొని మాత్రమే వేసుకొని ఆయిల్లో బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూడండి, నూనెలో ఇప్పుడిప్పుడే వేగుతూ ఉన్నాయి కదా. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవటం వల్ల లోపల దాకా చక్కగా వేగి బాగా ఉడుకుతాయండి. ఇలా నిదానంగా కలుపుకుంటూ రంగు మారేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదండి. ఇక్కడ నేను చూపించే విధంగా ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వేయించిన ఉసిరికాయలన్నీ ప్లేట్లోకి వేసేసుకున్నాక ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని కాయలు చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆవపిండి మెంతిపిండి రెడీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో 2 స్పూన్ల మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని నిదానంగా కమ్మటి వాసన వచ్చి ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. మెంతులన్నీ ఇలా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మెంతుల్ని పక్కన పెట్టేసుకొని చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న మెంతులన్నీ వేసేసుకోవాలి. మెంతులు వేసేసుకున్నాక ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇందులోకి ఆవపిండి కోసం నేను ఇక్కడ 100 గ్రాముల ఆవాల్ని తీసుకున్నాను. ఇవి పచ్చి ఆవాలేనండి, వేయించినవి కాదు. కొంతమంది ఆవఘాటు అనేది ఎక్కువగా తినరు. ఆవఘాటు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఆవాల్ని కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా ఆవాలు తీసేసుకున్నాక ఇందాక మనం మెంతులు వేయించి వేసుకున్న మిక్సీ జార్లోనే ఈ ఆవాల్ని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఆవాలు కూడా మొత్తం వేసేసుకున్నాక దీన్ని మెత్తటి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకొని ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు మనకి ఉసిరికాయలు కూడా పూర్తిగా చల్లారిపోయినాయి, అస్సలు వేడి లేవు. ఇలా చల్లారిన ఉసిరికాయల్ని ఒక్కొక్కటి తీసుకొని మనం ఉసిరికాయని లైట్గా ఇలా ప్రెస్ చేసామంటే ముక్కలుగా వచ్చేసేస్తాయి. ఇలా ముక్కలు ముక్కలుగా సపరేట్ చేసేసుకుని లోపల ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. మనం పచ్చికాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకునే దానికన్నా ఇలా నూనెలో వేయించుకున్నాక చల్లారిన తర్వాత లైట్గా ఇలా ప్రెస్ చేసామంటే దేనికానికి ముక్కలుగా వచ్చేసేస్తాయి. వేడి మీద అయితే అస్సలు రావు. ఇలా చల్లారిన తర్వాత తీసామంటే ఈజీగా మనకి ముక్కలు ముక్కలుగా ఈనెలు ఈనెలుగా వచ్చేసేస్తాయి. అలానే ఉసిరికాయల్ని పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఆవకాయ అనేది పెట్టుకోవాలి. వేడి మీద ఆవకాయ పెట్టేసేసుకుంటే ఆవకాయ అనేది పాడైపోతుంది. ఇలానే మిగతా ఉసిరికాయలను కూడా ఒక్కొక్కటి తీసుకొని ముక్కలుగా చేసేసుకోవటమే.
ఇలా అన్ని ఉసిరికాయల్ని ముక్కలుగా చేసేసుకున్నాక గింజల్ని తీసి పక్కన పెట్టేసేసుకుని ఈ ఉసిరికాయ ముక్కల్ని రెడీగా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఆవకాయ కలపడానికి ఒక వెడల్పాటి బేషన్ని తీసుకోవాలి. బేషన్ అనేది అస్సలు తడి ఉండకూడదు. ఇలా ఒక వెడల్పాటి బేషన్ని తీసేసుకొని కొలుచుకునే డబ్బాలోనే ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి మెంతిపిండిని మొత్తం వేసేసుకోవాలి.
మనం
ఈ ఆవపిండి మెంతిపిండి వెయిట్లో వచ్చేసి 120 గ్రాముల దాకా ఉంటుంది. ఇలా కొలిచేసేసుకొని మొత్తం బేషన్లో వేసేసుకోవాలి. ఆవపిండి మెంతిపిండి వేసేసుకున్నాక ఇప్పుడు అదే డబ్బాతో 100 గ్రాముల ఉప్పు కూడా వేసేసుకోవాలి. కరెక్ట్గా ఇదే డబ్బాతో అన్నీ కొలుచుకుంటే మనకు ఉప్పు కారం అనేవి అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. అలానే ఇందులోనే 125 గ్రాముల కారం వేసుకోవాలి. కరెక్ట్గా ఈ డబ్బాకి ముప్పావు వంతుకి కొంచెం తక్కువ కారం అనేది వచ్చింది. ఇలా కారం కూడా వేసేసుకున్నాక మనం వేసుకున్న ఉప్పు కారం ఆవపిండి మెంతిపిండి అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు అనేది కొంచెం తగ్గించి వేసుకుంటే ఒకరోజు ఊరిన తర్వాత కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకున్నాక మనం ఉసిరికాయలు వేయించుకున్న నూనె మిగిలింది కదండి, ఆ నూనెను ఇందులో వేసేసుకోవాలి. ఈ నూనె కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసేసుకోవాలి. నూనె అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఈ నూనె అంతా కూడా ఆవపిండి మెంతిపిండి ఉప్పు కారం అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. నూనెంతా బాగా కలిసేలా కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలన్నీ వేసేసుకుని ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలన్నీ కూడా ఉప్పు కారం ఆవుపిండి మెంతిపిండి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఈ ముక్కలన్నిటి కూడా ఇవన్నీ బాగా పట్టేలాగా కింద నుంచి పైకి అనుకుంటూ కలుపుకోవాలి. ఆవకాయ అంతా ఇలా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసి ఈ ఆవకాయని ఒక రోజంతా బాగా ఊరనివ్వాలండి. అలా ఊరటం వల్ల మనకి ముక్కలకు అనేది ఉప్పు కారం అనేవి బాగా పడతాయి. ఒక రోజంతా ఆవకాయ ఊరిన తర్వాత రెండో రోజు చూపిస్తున్నాను. రెండో రోజు కల్లా బాగా పచ్చడి అనేది ఊరి మనకి పచ్చడి అనేది గట్టిగా అయిపోయింది. ముక్కలకి ఉప్పు కారం ఆవపిండి నూనె అంతా బాగా పట్టి నూనె కూడా బాగా తగ్గిందండి. ఇలా అంతా ఒకసారి కలిపేసేసుకొని ఇందులో మనం మళ్ళీ ముప్పావు డబ్బా దాకా నేను శనగ నూనె వేసుకుంటున్నాను. ఇలా ముప్పావు డబ్బా శనగ నూనె వేసేసుకొని ఈ నూనెను కూడా బాగా కలిసేలాగా ఈ ఆవకాయ అంతా కలిపేసేసుకోవాలి. మనం ముందే నూనెని ఎక్కువగా వేసేసుకోకుండా ఒకరోజు పచ్చడంతా ఊరిన తర్వాత రెండో రోజు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నూనె వేసేసుకున్నాక నూనెంతా కూడా కలిసేలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఒకసారి ఉప్పు అనేది టేస్ట్ చూసి వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీకు తగ్గితే మరి కొంచెం వేసేసుకోండి. ఆవకాయ అంతా కలిపేసేసుకున్నాక ఇలా ఒక గ్లాస్ జార్లో ఆవకాయ అంతా వేసేసుకొని స్టోర్ చేసేసుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ ముక్కల ఆవకాయ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా కరెక్ట్ కొలతలతో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. అలానే ఈ ఉసిరికాయ ముక్కల ఆవకాయ వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.